అందరికీ వందనాలండి. దేవుని వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనం.
నీవు నీ దేవుడు
ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనం చదువుదాం.
నీవు నీ దేవుడు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలని చెప్తున్నాడు దేవుడు. మనం దేవుని వాక్యాన్ని, దేవుని వాక్కును శ్రద్ధగా వినాలి. మరి శ్రద్ధగా వినకపోవడం వల్ల ఏం జరుగుతుంది? శ్రద్ధగా మనం దేవుని వాక్యాన్ని వినకపోతే ఏం జరుగుతుంది అనే ఒక సందర్భాన్ని మీ ముందుంచి నేను ఈరోజు ఈ కూడికను ముగిస్తాను. అయితే నిర్గమకాండం 17వ అధ్యాయం చదువుకుందాం. నిర్గమకాండము 17వ అధ్యాయము 1 నుంచి. ఇక్కడ మోషే గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే సందర్భం ఏంటంటే, ఇశ్రాయేలీయులు మరి అరణ్య ప్రయాణంలో ఉండగా ఇశ్రాయేలీయులు రెఫీదీములో దిగారు. ఇలా అరణ్య ప్రయాణంలో వారు ప్రయాణం చేస్తున్న కాలంలో వారు నీళ్లు లేక వారు సనుక్కుంటారు. వారు నీళ్లు లేనందున సనుక్కుంటారు. అప్పుడు మోషేతో వాదిస్తారన్నమాట. 2వ వచనం, మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాను. అయితే మోషే గారితో ఇక్కడ ఈ ప్రజలు వాదిస్తున్నారు. నీళ్లు కావాలని అడగట్లేదు, నీళ్లు కావాలని వాదిస్తున్నారు. ఎందుకు ఇవ్వవు నువ్వు, నువ్వు నీళ్ళు ఇవ్వాలి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అన్నట్టుగా వారు వాదిస్తున్నారు. అయితే దేవుడితో ఈ మాట వారు చెబుతారు. మోషే గారు ఈ మాట దేవుడితో చెప్తాడు. చెప్పిన తర్వాత మోషే గారు ఏమంటారంటే, మోషే గారితో దేవుడు ఏమంటాడంటే 5వ వచనం, అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన ఆ కర్రను, అంటే మోషే గారు ఎప్పుడూ కూడా తన అద్భుతాల్లో మనం చూసాం, తన చేతిలో ఒక కర్ర ఉంటుంది. ఆ కర్రతో ఐగుప్తి నదులను కొడతాడు, ఐగుప్తి ధూళిని కొడతాడు. ఇలాగా తన చేతి కర్రతో అద్భుతాలు చేశాడు మోషే గారు. అంటే దేవుడు చేయించాడు, మోషే గారు చేశారు. అయితే ఎప్పుడైతే తన చేతి కర్రతో అని ఆయన చెబుతున్నాడో ఈ మాటను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము అని చెప్పాడు. చెప్పి, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను. అంటే హోరేబు పర్వతం, అదే సీనాయి పర్వతం. ఈ హోరేబు పర్వతం మీద నేను ఉంటాను, నీవు బండను నీ చేతిలో ఉన్న కర్రతో కొట్టు అని చెప్పాడు. అందుకే మళ్ళీ ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మన పాఠ్య భాగం ఏంటంటే, మనం దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, శ్రద్ధ కలిగి వినాలి. శ్రద్ధగా వినకపోతే ఏం జరుగుతుంది అనేది నీకు చెబుతున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే గారు వింటున్నారు. బాగా వినాలి మీరు. ఇక్కడ మోషే గారితో దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు బండను కొట్టు, ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని, ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలు కన్నుల ఎదుట అట్లు చేశాను. ఎట్లు చేశాను? దేవుడు చెప్పినట్లుగా చేశాను. దేవుడు ఏం చెప్పాడు? నీవు నీ చేతి కర్ర పట్టుకుని వెళ్ళి హోరేబు కొండకు వెళ్ళు, అక్కడ నేను నీకు ఎదురుగా ఉంటాను, నీవు బండను కొట్టు, నీవు బండను కొట్టగానే ప్రజలు త్రాగడానికి నీళ్లు అందులోంచి వస్తాయి అని చెప్పాడు. అట్లు చేశాను. దేవుడు ఎలాగైతే చెప్పాడో, ఏమైతే చెప్పాడో జాగ్రత్తగా శ్రద్ధగా విన్న మోషే శ్రద్ధగా కార్యాన్ని చేశాడు. అప్పుడు నీళ్లు వచ్చాయి. అక్కడ ఆ ప్రజలు నీళ్లు తాగి బ్రతికారు, సంతృప్తి పొందారు. ఇలాగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. అయితే ఇదే మోషే గారు మరొక సందర్భాన్ని మనం ఆలోచన చేస్తుంటే, ఇదే మోషే గారి జీవితంలో మరొక సందర్భం జరిగింది. అది నిర్గమ సంఖ్యాకాండము 20వ అధ్యాయం. సంఖ్యాకాండము 20వ అధ్యాయం. 20 అధ్యాయంలో మరి మిర్యాము చనిపోయింది. తన సహోదరి మిర్యాము, అక్క మిర్యాము చనిపోయింది. చనిపోయిన తర్వాత వారు సీను అరణ్యంలోకి దిగారు అనమాట. వారు సీను అరణ్యంలోకి దిగారు. కాదేశు అంటారు దాన్ని, కాదేశులో దిగారు. 1వ వచనం, మొదటి నెల యందు ఇశ్రాయేలీయులు సర్వ సమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడింది. అయితే మళ్ళీ ఎప్పట్లాగే వీరికి సమస్య ఏంటంటే నీళ్లు కావాలని సమస్య వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వారు ఏమంటారంటే, ఆ సమూహమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగైరి. మళ్ళీ వీరు మోషే అహరోనులు ఇబ్బంది పెడుతున్నారు. మాకు త్రాగడానికి నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఎందుకు ఇవ్వవు, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు రప్పించావు, ఐగుప్తులో మమ్మల్ని ఎలా మేము చావలేదు, ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ చంపుతావు మమ్మల్ని అని చెప్పి ఇశ్రాయేలీలు ఆ సమాజపు వారు మరి అక్కడ మోషే అహరోనుల మీద లేచారు. అయితే మోషే అహరోనులు మరి ప్రత్యక్షపు గుడారంలోకి వెళ్ళి దేవుడితో మోషే గారు మాట్లాడతారు. మళ్ళీ బాగా గమనించాలి, మోషే గారు మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నాడో, ఇదిగో ప్రభువా నీవు చూడండి ఒకసారి 7వ వచనం, అంతటా యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. దేవుడితో మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడితో మోషే మాట్లాడిన తర్వాత దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అంతటా యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును. చూసారా, ఇందాక మనం నిర్గమకాండంలో 17 అధ్యాయంలో చదువుకున్నట్టుగానే ఉంది ఇది కూడా ఇంచుమించుగా. ఎలా ఉంది? నీళ్ళ కోసం వాళ్ళు సనుగుతున్నారు, నీళ్ళ కోసం వారు మోషే అహరోనుల మీద తిరగబడుతున్నారు, మోషే అహరోనులు దేవుడితో మాట్లాడుతున్నారు, దేవుడు మోషే అహరోనులతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు మళ్ళీ దేవుడు? అక్కడ 17వ అధ్యాయంలో చెప్పినట్టుగానే ఇక్కడ కూడా చెప్తున్నాడు. ఏమని? ఇదిగో నీవు నీ సహోదరుడును బయలుదేరండి, నీవు నీ కర్రను తీసుకో, మళ్ళీ కర్ర, చేతి కర్ర, నీ కర్రను తీసుకో, నీవును నీ సహోదరుని అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చిన అన్నాడు. చెప్తున్నాడా? ఏం చెప్పాడు? మోషే గారు శ్రద్ధగా వినాలి. మోషే ఎవరైనా, మోషే గారైనా మనమైనా దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వినకపోతే చాలా నష్టాలు కలుగుతాయి, చాలా నష్టాలు కలుగుతాయి. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినకపోతే చాలా నష్టాలు కలుగుతాయి. ఇక్కడ మోషే గారి జీవితంలో జరిగిన నష్టాన్ని మనం చూడగలిగితే, ఆయన శ్రద్ధగా దేవుని మాటను వినకపోవడం వల్ల జరిగిన ఒక అపరాధం, ఒక తప్పిదాన్ని దేవుడు ఎంత కఠినంగా వారి జీవితాల్లో అమలు చేశాడన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే మనం చాలా జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యం అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ 17 అధ్యాయంలో చెప్పినట్టుగానే ఇక్కడ చెప్తున్నాడు. కానీ 17 అధ్యాయంలో బండనే నీ చేతిలో ఉన్న కర్రతో కొట్టు అన్నాడు. ఇక్కడ సంఖ్యాకాండం 20 అధ్యాయంలోకి వచ్చేసరికి చేతికర్ర పట్టుకుని వెళ్ళు అన్నాడు. చేతికర్ర పట్టుకెళ్ళి అనగానే మోషే ఏమనుకున్నాడు? ఇంతకే అప్పుడు చేతికర్ర పట్టుకెళ్ళమన్నాడు, ఇప్పుడు చేతికర్ర పట్టుకెళ్ళమన్నాడు అని కొంచెం దేవుని మాట వినడంలో అశ్రద్ధ వహించాడు. ఏం చెప్తున్నాడో పట్టించుకోలేదు. ఇప్పుడు మోషే గారి చేతికర్ర అనగానే దేవుడు మోషే గారితో చేతికర్ర అనగానే చేతికర్ర పట్టుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎప్పట్లాగే నదిని కొట్టినట్టుగా, ధూళిని కొట్టినట్టుగా, బండను కొట్టినట్టుగా మళ్ళీ ఇక్కడ ఈ బండతో మాట్లాడకుండా ఈ బండనే కొట్టేశాడు. మరి దేవుడు ఏం చెప్పాడు? దేవుడు ఏం చెప్పాడు? మాట్లాడమన్నాడు. అక్కడేమో కొట్టమన్నాడు, ఇక్కడేమో మాట్లాడమన్నాడు. మోషే గారు ఏమనుకున్నాడు? అక్కడ కొట్టమన్నాడు, ఇక్కడ కొట్టమన్నాడు అనుకున్నాడు కదా. కాబట్టి అందుకే శ్రద్ధగా వినాలి దేవుని వాక్యం. దేవుని వాక్యము శ్రద్ధగా వినాలి. అయితే నీళ్ళు వచ్చేసాయి. కానీ మోషే గారిని దేవుడు పిలిచాడు. చూడండి 12 వచనం. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పాను. మీరు ఖచ్చితంగా ఈ సమాజానికి నేను ఇచ్చే కనాను దేశానికి మీరు వెళ్ళనే వెళ్ళరు. చూసారా ఎంత తప్పిదం, చిన్న తప్పిదం, ఎంత శిక్ష, పెద్ద శిక్ష. ఎందుకు? వారు సరిగా వినకపోవడం వల్ల, దేవుని మాట శ్రద్ధగా వినకపోవడం వల్ల మోషే అహరోనులు మరి కనాను దేశం, కలల కన్న దేశం, వారు ఎప్పటికైనా ఆ దేశంలోకి వెళ్ళాలని కలల కన్న దేశం, వారు కాలు కూడా పెట్టలేకపోయారు. అదే మరి మోషే గారితో దేవుడు చెప్తాడు, ఇంగో నువ్వు కనాను దేశానికి వెళ్ళడానికి అర్హత లేదు కదా నీకు, మరి ఏం చేస్తావు అంటే మోషే గారితో దేవుడు చెప్తున్నాడు. 27 అధ్యాయము సంఖ్యాకాండము 20వ వచనం, సంఖ్యాకాండము 27వ అధ్యాయము 20వ వచనం, క్షమించండి 12వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చిన దేశమును చూడుము. చూసారా, నువ్వు కొండెక్కి ఆ దేశాన్ని చూడు, కానీ నీవు ఆ దేశానికి వెళ్ళడానికి లేదు. ఎందుకని? నీవు శ్రద్ధగా నా మాట వినలేదు. కాబట్టి నువ్వు దేశం చూడుము, నీవు దాన్ని చూచిన తర్వాత నీ సహోదరుడైన అహరోనును చేర్చబడినట్లు నీవును నీ సమాజంలో నీ స్వజనములలో చేర్చబడుదువు. ఎందుకని ఏలయనగా సీను అరణ్యములో, అదే సీనాయి పర్వతం శ్రేణి అరణ్యములో సమాజము వాదించినప్పుడు ఆ నీళ్ల యొద్ద వారి కన్నుల ఎదుట నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరగబడ్డారు. మీరు నా మాట వినలేదు, మీరు నేను చెప్పినట్టుగా పూర్తిగా వినుకోకుండా మీ ఇష్టానుసారంగా చేసేసారు. కాబట్టి నీవు ఆ దేశంలోకి వెళ్ళవు. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా అహరోను ఆ దేశంలోకి వెళ్ళలేదు, మోషే ఆ దేశంలోకి వెళ్ళలేదు. వీరిద్దరూ కనాను దేశంలోకి, ఇశ్రాయేలు కలలకన్న దేశంలోకి ఎందుకు వెళ్ళలేకపోయారంటే ఒకటే కారణం, యెహోవా మాట శ్రద్ధగా వినలేదు. అప్పుడే జాగ్రత్తగా వింటే కొట్టమనుకోకుండా మాట్లాడమన్న మాటను గ్రహించేవాడు ఎవరో మోషే. చక్కగా వెళ్ళేవాడు, కొట్టకుండా మాట్లాడి ఉండేవాడు, చక్కగా దేవుని పరిశుద్ధతను సన్మానించేవాడు, చక్కగా కనాను దేశంలోకి వెళ్ళగలిగేవాడు. కాబట్టి అట్టి ధన్యతను అతను పోగొట్టుకున్నాడు. దానికి కారణం ఏంటంటే కేవలం అతను దేవుని మాట శ్రద్ధగా వినకపోవడమే. మనం కూడా శ్రద్ధగా దేవుని సన్నిధిలో ఉండి శ్రద్ధగా దేవుని మాటలు వినాలి. కాబట్టి ప్రియులారా, మనం దేవుని సన్నిధికి వెళ్తాం, మనకి సేవకులు చెప్పే మాటలు వింటాం, కానీ మనం మనసు బయట ఉంటుంది, మనం మాత్రం దేవుని సన్నిధిలో ఉంటాం, శ్రద్ధగా దేవుని మాటలు వినం. ఇలా వినకపోవడం వల్ల మనకే తీరని నష్టం. జాగ్రత్తగా గమనించండి.